ఏం ఉన్న ప్రాబ్లమ్ అన్న అడంబరతోటే అడంబరతోటి నాకు ప్రాబ్లమేరా ఏం నేను ఇప్పుడు ఆయన మా జాయిన్ నేను ఒక మినిస్టర్ని ఆయన కోపం నాకు ఆటిట్యూడ్ అంటే ఇన్ని సంవత్సరాల నుంచి మాకు పని చేస్తా ఉన్నాడు కదన్నా లేని ఆటిట్యూడ్ ఇప్పుడు కొత్తగా ఏటిలోకి ఇప్పుడు మీరు చేసుకున్నారు నేను ఇప్పుడు ఏం మాట్లాడదా అని చెప్పి నా తోడు ఒక మాట మీరు ఈ మాట అని ఉంటే నేను డెఫినెట్ గా వచ్చింది ఇప్పుడు నన్ను మేయర్ ని జాయిన్ చేసుకున్నారు కాదన్న నా దగ్గర మేయర్ ని జాయిన్ చేసుకున్నారు మేయర్ జాయిన్ అయిన విషయం నాకు తెలియదు కదా ఇప్పుడు మీకు సంబంధం కాదు నా కాన్స్టిట్యున్సీ ముచ్చడి చెప్తానా నాకు తెలియకుండా మేయర్ ని జాయిన్ చేసుకున్నారు ఇప్పుడు నా ఎంబడి నేను తిప్పుకుంటానా తిప్పుకుంటలేనా కాంగ్రెస్ పార్టీ కోసమే కదా ఆయన తిరిగేది వేరే దేనికోసమో కాదు కదా ఈ రోజు రాజ్ కుమార్ ని తెలుసుకొని రాజ్ కుమార్ ని లీడర్ భరత్ ఎవరు భరత్ కొండమురళి వర్గము అని అంటే ఇప్పుడు వర్గాలు పెట్టాలంటే మొత్తం పర్కాల నియోజకవర్గం అంతా వర్గాలు చేద్దాం అంటే చేద్దాం అన్న మాకేం ప్రాబ్లం లేదు మీరు వర్గాలు అనేటువంటి మాట మాట్లాడడం కరెక్ట్ కాదు ఒక్కటి ఎప్పుడు కూడా నేను ఎక్కడ కించపరిచి మాట్లాడలేదు అన్న నేను ఎప్పుడు కించపరిచి మాట్లాడలేదు నిన్న కూడా మాట్లాడుతూ నేను కొండమురళి గారి పేరు మిమ్మల్ని గెలిపించింది కాబట్టి మీరు తీసుకోవాల్సిందే తీసుకోకపోతే మీకే పరువు పోతుంది మీకే ఇబ్బంది అవుతుంది అది మాకు తెలుసు ఇప్పుడు భరత్ అనేవాడు భరత్ కాదన్నా కాదు కాదు ఇది ఇది తెగ తెగాలన్నా ఎందుకు అని అంటే మీరు ఒకరిని విడిగా చేసి మా వెంబడి ఉంటారు అనేటువంటి మాట చేసి ఇప్పుడు ముప్పై ఏళ్ల నుంచి ఉన్నటువంటి అభిమానాన్ని అయితే చంపుకోలేరు కదన్న వాళ్ళు ఇప్పుడు మీకు పని చేయకపోతే మీరు అడగాలి మీకు పని చేయ అన్న సౌజన్య సుఖవా సౌజన్యను ఎంపీపీ చేసింది మేము ఎంపీపీ కావాల్సింది భరత్ అయినా కూడా ఇచ్చిన మాట కష్టపడారు ఆవిడ ఆవిడను ఎవరు దేకరన్నా పేరుతోటే ఆమె దేకుతాను ఆమె ఇప్పుడు మేము ఉండుంటే ఆ విశ్వాసం పెట్టి ఆమె దింపేటోళ్ళం అవసరం అయితే ఇప్పటికి కూడా మేము దింపడానికి వెనుకడము అట్లాంటివి చేస్తే మాత్రం మొహమాటం లేకుండా చెప్తాను అన్న ఆమె ఎవరన్నా అసలు సౌజన్యాన్ని ఆమె ఎవరన్నా జనానికి ఎవరు పరిచయం చేసి ఎవరిని తప్పకుండా అవసరం లేదన్నా మాకు ఇప్పుడు మీతో కూర్చొని డిస్కస్ చేయాల్సిన అవసరం లేదు మాకు ఈ భరత్ అనేటోని అవమానపరచడము అంటే మమ్మల్ని అవమానపరచడము మేము తీసుకున్న క్యాండిడేట్ మీరు యాక్సెప్ట్ చేస్తలేరు అంటే మమ్మల్ని అవమానపరచడము మిమ్మల్ని అవమానపరుస్తాము మీరు తీసుకున్న క్యాండిడేట్ మాకు అవసరం లేదు అని మీరు సాఫ్ సీదా చెప్పండి ఆయన పర్మిషన్ కోసం పెడితే ఆయన మీద కేసు ఎట్లా పెడతారన్న మీటింగ్ కోసం పర్మిషన్ కమిషన్ కు పెడితే ఆయన మీద కేసు ఎట్లా పెడతారు కాదమ్మా ఎట్లా కనీసం మీరు కూడా ఒక కాన్స్టిట్యున్సీకి మంత్రిగా ఉన్నారు ఎమ్మెల్యేగా ఉన్నారు అవును ఏ విధంగా వితౌట్ నోటీస్ తోటి అప్లికేషన్ ఎవరైనా అంటే మిమ్మల్ని బిలో మిమ్మల్ని బిలోకుండా పెడతారు అన్న ఒకవేళ పెడితే దేవుడు ప్రకాశం తెలియనే తెలియదు తెలియకపోతే మిమ్మల్ని పిలవకపోతే మీరు కేసు పెట్టాలి మిమ్మల్ని సస్పెన్షన్ ఎంత చేశారా ఎవరి తెలుసుకోండి మహేష్ మహేష్ అన్న ఫోన్ చేసి తెలుసుకోండి అన్న ఎత్తేసినాకనే మేము పార్టీలో జాయిన్ చేసుకున్నాం ఆయనను మనకు అన్ని పద్ధతి ప్రకారమే చేస్తామన్నా తల్లి మీరు ఏమన్నా నేనేం చెప్పాలి అన్నా నువ్వు తల్లి తల్లి అనుకుంటేనే మీరు చేసేదంతా చేస్తాను చెయ్యండి చేయండి దాని వల్ల మాకు కాదు నష్టం అదే అదే నేను కూడా అన్నానే మాట్లాడుతున్నా నేను కూడా అన్ననే మాట్లాడుతాను అన్న నేను కూడా మిమ్మల్ని ఎక్కడ గౌరవాన్ని తగ్గించట్లేదు తూలలేదు కానీ కాదన్నా ఇప్పుడు మమ్మల్ని నమ్మిన బంటూ అనద్దు అవసరం లేదు నన్ను నన్ను మామూలుగా సురేఖ కానీ పెద్దోళ్ళు మీరు అవును కానీ ఇప్పుడు మీరు రాజ్ జాయిన్ చేసుకుంటాను కాదన్న రాజ్ కుమార్ ని జాయిన్ చేసుకుంటాను రాజ్ కుమార్ పార్టీకి ఎంత నష్టం చేసిండు అనేది మీకు తెలియదు అన్న మరి పార్టీ నుంచి ఉట్టిగానే మేము పంపించినాం ఆయన ఎవరు వాళ్ళు వద్దన్న వాళ్ళు ఎవరు వద్దన్న వాళ్ళు ఎవరు సౌజన్యమైన కాంగ్రెస్ పార్టీలో పుట్టి పెరిగిందా కాంగ్రెస్ ఆమె ఎన్ని ఎక్కడెక్కడ ధర్మారెడ్డి గారి దగ్గర పైసలు తీసుకుందో నేను చెప్పానా అంత కుమ్ముక్ అయిపోయి చెప్పాలనా చెరువుల కాడ కుంటల కాడ పైసలు తీసుకొని అవును మరి అట్లాంటి వాళ్ళు పార్టీలో ఉన్నప్పుడు పార్టీ కోసం హండ్రెడ్ పర్సెంట్ పని తెలియండి కాదు మీకు తెలియడానికే అన్నది అంటే సౌజన్య క్యారెక్టర్ గురించి చెప్తానా ఆమె నెక్స్ట్ టైం మీకు ఎమ్మెల్యే క్యాండిడేట్ గా ఆమె ఆస్పరెంట్ గా ఉంటది అంత పిచ్చి ఏది పదవ అంటే అంత పిచ్చి ఆమెకి మీకు తెలుస్తలేదు ఆమె గురించి పాయింట్ వన్ పర్సెంట్ కూడా గురించి మేము చెప్తాము అనుభవించిన వల్ల మేము చెప్తాము ఆమె భరత్పి ఎంపీపీ ఎంపీపీ భరత్ కావాలన్నా పొరపాటున ఆమె అయింది మేము అసమ్మతి పెడతాం అన్న చూద్దాం ఆమె ఎంపీపీ ఎట్లుంటుందో చూద్దాం మేము అసమ్మతి పెడతాం రేపు ఆమెను గద్దె దించుతాం రేపు గద్దె దించుతాం ఖచ్చితంగా సౌజన్యాన్ని గద్దె దించుతాం భరత్ను మేము ఎంపీపీ చేస్తాము మీరు ఇట్లనే ఆయనను విడదీస్తే మాత్రం తప్పనిసరిగా గీజుగొండల మాత్రం వర్గపోర్ అయితే నడుస్తుంది అన్న మేము ముట్టి కూరుకోము గీజుగొండ అనేది మా సొంత మండలము అక్కడ ఎవరికి అన్యాయం జరిగినా కూడా మేము నోరు మూసుకొని ఊరుకోము మాకు అవసరం లేని వాళ్ళని కూడా మీరు ఎంటర్టైన్ చేసినా కూడా మేము ఊరుకోమన్నా మిగతా కాన్స్టెన్స్ల లేదు మీరు కుమార్ని తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా కుమార్ని తీసుకుంటే ఖచ్చితంగా మేము అక్కడ వర్గపోరు స్టార్ట్ చేస్తాము అది ఖచ్చితంగా జరుగుతుంది సరే అభిప్రాయాన్ని నేను మాట్లాడు ఎంత శక్తి నాకు ఎందుకు లేదన్నా మీరు వద్దా అనుకుంటే ఇప్పుడు రాజ్ కుమార్ని డ్రాప్ చేయొచ్చు తీసుకోవాలనుకుంటే భరతును దగ్గరకి తీసుకోవచ్చు అని మార్చు అంత శక్తి నాకు లేదు అంత లేదు మీకు గెలిచే శక్తే లేదు కాదన్నా గెలిచే శక్తే లేనప్పుడు గెలిపించినాం కదన్నా ఇప్పుడు ఈ శక్తి మీకు ఉన్నది కదా రాజ్ కుమార్ని వద్దని భరతును దగ్గర తీసుకునే శక్తి మీకు ఉన్నది కదా హండ్రెడ్ పర్సెంట్ పర్సెంట్ రోజు మేము మేము వద్దు అని అంటే కాంగ్రెస్ పార్టీలో మా ఓళ్ళు అనేటోళ్ళు మీరు వెళ్ళే మీటింగ్ లకు రారు ఇప్పటికి కూడా నేను చెప్తా ఉన్నా అది ప్రతి మండలం భారేస్తే మాత్రం నేను చెప్పేది నన్ను దమ్కి కాదు మీకు వాస్తవాలు చెప్తా ఉన్నాము వాస్తవాలు చెప్తా ఉన్నాము ఇట్లా జరిగి అయ్యో బాబు మీరు పెద్దోళ్ళు మిమ్మల్ని దమ్కి ఇచ్చేంత పెద్దదాన్ని నేను కాదు జరగబోయే వాస్తవాల గురించి నేను చెప్తానా భరత్ను పక్కకు పెట్టి రాజ్ కుమార్ని తీసుకుంటే చేస్తా కంపల్సరీ మా మనుషుల మేము నోరు మూసుకొని కూర్చోం కదన్నా ఇప్పుడు ముప్పై ఏళ్ళ నుంచి వాళ్ళు మాకు ఊడిగా చేసిండ్రు ముప్పై ఏళ్ళ నుంచి నేను ఆ సౌజన్య అనేది అన్న అది రంగులు మార్చే వెళ్ళి అది ఒక ఊసెరవెళ్ళి వెంకటరామరెడ్డి గారు సౌజన్య ఒక వెళ్ళి వాళ్ళని మీరు సంకర పెట్టుకొని తిరుగుతా ఉన్నారు ఎవరైతే పార్టీకి అమి కాదు జరుగుతుంది ఈ వాస్తవాలు చెప్తా చూసినా అన్నా మేము ఇంకా పెద్ద పెద్ద రాజకీయాలు చూసినాం మేము కేసులు పెట్టిస్తున్నాం జైల్లో పోయినా దయాకర్రా అటువంటి వాడికి మేము భయపడలేదు దయాకర్రావ్ అటువంటి వాడికి మేము భయపడలేదు మాకు అవసరం లేదన్నాను ఎందుకు మీరండి గౌరవం నాకు గౌరవం ఏమన్నా మీరు మీరు భరత్ను గౌరవిస్తే చాలు నాకు నాకు ఇంకేం అవసరం నేను అది కాదు మీరు భరత్ గురించి చెప్పినా భరత్ను తీసుకోకపోతే అది జరుగుతుంది అని చెప్పిన భరత్ని ఎందుకు తీసుకుంటా లేరు అని అడుగుతున్నా రాజ్ కుమార్ ఎందుకు తీసుకుంటున్నారు అని అడుగుతున్నా అరే అది మా మండలం సొంత మండలం అది మా సొంత మండలంలో చేసుకుంటున్నారు కదా చేసుకోండి నాకేం ప్రాబ్లం లేదు నాకేం ప్రాబ్లం లేదన్నా నేనేం మాట్లాడలే నేను అన్ని కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకునే మాట్లాడతాను మైండ్ దగ్గర పెట్టుకునే మాట్లాడతాను రాజ్ కుమార్ ఎంటర్టైన్ చేయొద్దు భరత్ మీరు కలుపుకోండి పార్టీకి అక్కడ మేలు జరుగుతుంది అని చెప్తున్నా నేను భరత్ రాజ్ కుమార్ వల్ల పార్టీ నష్టపోయింది అక్కడ భరత్ వల్ల పార్టీ పైకొచ్చింది ఈమెతోటి మొత్తం అవినీతి జరిగింది వెంకట్రామరెడ్డి గారు దొంగ వెంకట్రామరెడ్డి గారు

రాజ్ రాజ్ కుమార్ విషయం ఏం చేద్దాం అనుకుంటున్నారు అదొకటి చెప్పండి రాజ్ కుమార్ విషయం ఏం చేద్దాం అనుకుంటున్నారు